వరంగల్ జిల్లా మహబూబాబాద్ పార్లమెంటరీ పరిధిలోని నర్సంపేట పట్టణంలో పార్లమెంట్ ప్రవాస్ యోజన కార్యక్రమంలో భాగంగా తెలంగాణ రాష్ట్ర చేరికల కమిటీ చైర్మన్ మాజీ మంత్రి ఈటల రాజేందర్ మాట్లాడుతూ మరొక 5 సంవత్సరాల్లో అగ్రదేశాల పక్కన మూడో స్థానంలో నిలుపుతారని అన్నారు. మహబూబాబాద్ పార్లమెంట్ పరిధిలోని బీజేపీ పార్టీని బలోపేతం చేయాలని అన్నారు. ప్రధాని మోదీ తర్వాత మాత్రమే దేశవ్యాప్తంగా సకల జనులకు అన్ని రకాల పథకాలు అందుతాయని, ప్రతిపక్షం అంటూ లేదని, మూడోసారి ప్రధాని మోడీ అత్యధిక స్థానాలలో విజయం సాధిస్తారని అన్నారు.
3 సీట్లు భారతీయ జనతా పార్టీకి మాత్రమే కట్టబెట్టి, వాళ్ళ మిత్రపక్షాలకు కూడా సీట్లు కట్టబెట్టి ఒక అజేయమైనటువంటి గెలుపును అందించిండు 2014లో భారత ప్రజానికి. 5 సంవత్సరాల పరిపాలన తర్వాత మోడీ గారు ఏ ప్రలోభాలకు, ఏ చిన్న చిన్న హామీలకు తెరలేపకుండా మీ బిడ్డగా 5 సంవత్సరాలు పాలించిన వ్యక్తిగా మీ ముందుకు వస్తున్న నా పరిపాలన నచ్చి మీరు ఓట్లు వేయమని చెప్పి కోరింది, నిండు మనసుతో ఆశీర్వదించమని చెప్పి కోరింది. కోరితే 303 సీట్లు ఇచ్చి, భారతీయ జనతా పార్టీకి మాత్రమే 303 సీట్లు ఇచ్చి, మిత్రపక్షాలు కూడా గెలిపించుకొని ఇవాళ భారత ప్రజానికానికి ఒక గొప్ప విశ్వాసాన్ని కలిగించినటువంటి వ్యక్తి నరేంద్ర మోడీ. ఈ దేశానికి సంకీర్ణ రాజకీయాలు మాత్రమే దిక్కని చెప్పి చర్చించుకున్న సందర్భంలో ఈ దేశంలో సంకీర్ణ రాజకీయాలకు తావులేదు, సుస్థిరమైన ప్రభుత్వం మాత్రమే ఉండాలి, బలిష్టమైన ప్రభుత్వమే ఢిల్లీలో ఉండాలని చెప్పి దానికి తగ్గ నాయకుడు నరేంద్ర మోడీ గారు అని చెప్పి ఆనాడు పట్టం కట్టారు. నిన్ననే ప్రధానమంత్రి గారు పార్లమెంట్లో మరోసారి మాట్లాడారు. ఈ దేశాల్లో బాధ అనిపించే అంశం ఏంటంటే చివరికి ప్రజలకు ఒక ప్రతిపక్ష పాత్ర పోషించే సత్తా కూడా లేని పార్టీ ఈ దేశంలో ఉంది. దాని పట్ల నేను సానుభూతి వ్యక్తం చేస్తున్నాను. ఇవాళ అట్లాంటి పరిస్థితులలో ఇక్కడ కాంగ్రెస్ పార్టీ ఎన్నికల ముందు రకరకాల హామీలు ఇచ్చింది. అవి 6 హామీలుగా చలామణవుతున్నాయి, కానీ కొన్ని వందల రకాల హామీలు ఉన్నాయి. ఒక్కొక్క దాంట్లో ఒక మహిళకి ఇచ్చిన హామీలు బోల్డన్ని ఉన్నాయి. మాజీ ఆర్థిక మంత్రిగా ఈ రాష్ట్ర ఆర్థిక వ్యవస్థ గురించి సమగ్రమైన అవగాహన వ్యక్తిగా, గతంలో కేసీఆర్ గారు కూడా ఇచ్చిన హామీల అమలు సందర్భంగా మంత్రిగా పనిచేసిన వ్యక్తిగా నాకు అనుభవం ఉన్నది. ఇవాళ అంత పెద్ద గొప్ప ముఖ్యమంత్రి అని చెప్పుకునే కేసీఆర్ గారే రుణమాఫీ చేయలేకపోయిండు.
కేసీఆర్ గారే ముఖ్యమంత్రి ఉండగా నిరుద్యోగ భృతి ఇవ్వలేకపోయిండు, డబుల్ బెడ్రూమ్ కట్టించలేకపోయిన చరిత్ర మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి సంపద కుదలేని ముఖ్యమంత్రి, మనసుంటే మార్గం ఉండదని చెప్పిన ముఖ్యమంత్రి, దళితుల కోసమే పుట్టినని చెప్పి దళిత బంధు ఆవిష్కరించిన ముఖ్యమంత్రి, బీసీల కోసం బీసీ బంధు తెచ్చిన ముఖ్యమంత్రి ఇవాళ ఎట్లా ఎలకల మరలో మనం చూస్తున్నాం. ఇవాళ ఇది ఆర్థిక వ్యవస్థ, ఇదంతా మాటలతో నడిచేది కాదు, సోషల్ మీడియాలో ఏదో ప్రచారం చేసుకుంటే అయ్యేది కాదు, చెయ్యూపినంత మాత్రం వచ్చేది ఆస్కారం లేదు. 100కి 100% ఇచ్చిన హామీలు అమలు కావాలని చెప్పి కోరుతున్నాం, మేమే ఈర్ష్యపడతలేదు. కానీ ఇవాళ ఈ దేశంలో మాత్రం ఇవాళ మనం చూస్తూ ఉన్నాం, 11వ ఆర్థిక వ్యవస్థగా ఉన్న భారతదేశం 2014లో ఇవాళ అదే భారతదేశం నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో 10 సంవత్సరాల కాలంలో 5వ ఆర్థిక వ్యవస్థగా ఎదిగింది. మరోసారి అధికారం ఇవ్వండి, ప్రపంచ చిత్రపటం మీద 3వ ఆర్థిక వ్యవస్థగా దీన్ని తీర్చిదిద్దాలని చెప్తున్నారు. ఒకప్పుడు భారతదేశం అంటే అభివృద్ధి చెందుతున్న దేశం, థర్డ్ వరల్డ్ కంట్రీగా చలమనేది. కానీ ఇవాళ భారతదేశం ఇవాళ ఎదిగిన దేశంగా, ప్రపంచాన్ని శాసించబోయే దేశంగా, ప్రపంచానికి నాయకత్వం వహించే స్థాయికి ఇక్కడ ఎదిగింది. ఇవాళ ప్రపంచంలో strongest president or prime minister ఎవరంటే నరేంద్ర మోడీ అని చెప్పే పరిస్థితి వచ్చింది. ఒకనాడు ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా అమెరికాకు పోతే బూట్లు విడిపించి చెక్ చేసిన రోజు నుంచి ఇవాళ ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా కావచ్చు, భారత ప్రధానమంత్రి కావచ్చు, అమెరికాలో అడుగు పెడితే రెడ్ కార్పెట్ స్వాగతం పలికే స్థాయికి ఎదిగింది దేశం. ప్రపంచ చిత్రపటం మీద భారత ఔన్నత్యాన్ని, ఆత్మ గౌరవాన్ని నిలిపిన వ్యక్తి నరేంద్ర మోడీ గారి విషయం అర్థమైంది. కాబట్టి తప్పకుండా ఈ విషయాలన్నీ కూడా ప్రతి ఇంట్లో చదువుకున్న పిల్లలు ఉన్నారు కాబట్టి ఇవాళ విద్యార్థులు కావచ్చు, చదువుకున్న యువకులు కావచ్చు, లేదా గృహిణిగా ఉన్న వాళ్ళు కూడా ఇవాళ డీల్ చేసే వాళ్ళు ఉన్నారు. కాబట్టి నేను ఒకటే కోరుతున్నా, భారత ప్రజానీకానికి, మరీ ముఖ్యంగా తెలంగాణ ప్రజానీకానికి, మన ప్రజానీకానికి ఇవాళ అనేక మందిని చూసినాం, అనేక స్కాములు చూసినాం, కానీ మచ్చ లేకుండా, స్కామ్ లేకుండా పటిష్టమైన పద్ధతిలో ఒక విశ్వాసాన్ని, ఒక ధైర్యాన్ని, ఒక నమ్మకాన్ని, ఆత్మ గౌరవాన్ని ఇచ్చినటువంటి వ్యక్తి నరేంద్ర మోడీ గారు. ఆత్మ గౌరవ బావుగా నిలిపినటువంటి పార్టీ భారతీయ జనతా పార్టీ. కాబట్టి గొప్ప మెజార్టీతో గెలిపించండి, ఈ దేశ పురోగమనంలో భాగం పంచుకోమని చెప్పి తెలంగాణ ప్రజానికాన్ని విజ్ఞప్తి చేస్తాను.
Thank you.